Hello friends, welcome to my channel. Congress పార్టీలోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరిక ఆ పార్టీకి కొత్త తలనొప్పులు తీసుకొస్తున్నదా, పార్టీలో అసంతృప్తి చెలరేగుతున్నదా అంటే అవుననే సమాధానం వస్తున్నది. తాజాగా ఇదే అంశంపై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి బాహాటంగానే రేవంత్ అండ్ పార్టీ అధిష్టాన నిర్ణయంపై అసంతృప్తి వెలగక్కుతున్నారు. పోచారం చేరికను ఆయన వ్యతిరేకించారు. మనకు సంఖ్యాబలం అరవై ఐదు మంది ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఉండగా ఇతర పార్టీలను చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు. ఈ పార్టీ చేరికలపై తన అసంతృప్తి వెలగక్కిన మరుసటి రోజే తన నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను పార్టీలోకి తీసుకోవడం మరింత అగ్గిరాజేసింది. ఆయన చేరికపై తనకు కనీస సమాచారం లేదని ఆయన వాపోయినట్టు తెలిసింది. దీనిపై తీవ్రంగా ఆయన స్పందిస్తున్నారు. అలాగే ఓ దశలో ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తారని వార్తలు వచ్చాయి. కానీ అధిష్టానం బుజ్జగింపులతో వెనక్కి తగ్గినట్టు తెలుస్తోంది. అయితే ఏదేమైనా పార్టీలకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేరికను కాంగ్రెస్ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకత్వం కూడా వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకనంటే మొన్నటి ఎన్నికల్లో వాళ్ళ వ్యతిరేకంగానే మనం పనిచేసినాం, ఇప్పుడు వాళ్ళందరితో కలిసి పనిచేయడం అనేది కొంచెం కష్టమైన పని అనేది. రెండోది ఏంటంటే పదేళ్ల తర్వాత అధికారంకి వచ్చిన తమకు ఈ ఫిరాయింపుల వల్ల మాకు రావాల్సిన అవకాశాలు వాళ్ళకి ఎక్కడ దక్కుతాయని ఒక ఆందోళన కూడా ఆ పార్టీ శ్రేణిలో కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ జూన్ మొదటి రేవంత్ సర్కారు జూలై మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ చేపడుతుందనే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో సీఎం గారు కూడా మంత్రివర్గ జాబితాపై ఫైనల్ చేసేందుకు ఢిల్లీకి పోయినట్టు తెలిసిందే. అయితే మంత్రివర్గ స్థానం కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు ఈ ఫిరాయింపులు నిరాశ కలిగిస్తున్నాయి. వీళ్ళందరూ వస్తే ఏదో ఒకటి లేకుండా వాళ్ళకి ఏ హామీలు లేకుండా వాళ్ళ పార్టీలో చేరనేది వాళ్ళ అభిప్రాయం. ఇంతమంది వస్తే రేపటి కాలంలో ఏమైనా సంక్షోభం తలెత్తితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారనే ఒక ప్రశ్న కూడా వాళ్ళు లేవనెత్తున్నట్టు తెలిసింది. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీనే ఫిరాయింపుల మీద ఒకవైపు బీజేపీ వైఖరిని ఎండగడుతున్న సమయంలో ఇక్కడ అలాంటి వైఖరి తీసుకోవడం సరైనది కాదనే ఒక అభిప్రాయం వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ ఫిరాయింపులపై బీఆర్ఎస్ల కంటే కాంగ్రెస్ పార్టీలోనే అనేక కొత్త సమస్యలు తీసుకొచ్చే అవకాశం లేకపోలేదు. చూద్దాం, మంత్రివర్గ విస్తరణ తర్వాత అవకాశాలు దక్కని వాళ్ళు ఎలా స్పందిస్తారు, కొత్తగా వచ్చిన వాళ్ళకు ఒకవేళ మంత్రివర్గ బెర్తుల స్థానం దక్కి వాళ్ళని విస్మరిస్తే వాళ్ళు ఎలాంటి వైఖరి తీసుకుంటారన్నది చూడాల్సి ఉన్నది. Thank you.